చాణక్యుడు లేదా కౌటిల్యుడు భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధిగాంచిన విద్యావంతుడు, రాజకీయవేత్త మరియు చరిత్రకారుడు. అతని గొప్పతనాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఆయన చెప్పిన పాఠాలను తరచూ గుర్తు చేస్తుంటాము. ఆయన గొప్పతనానికి నూనె కథ ఒక ఉదాహరణ. ఇందులో చాణక్యుడు ధర్మం మరియు నైతికతను ప్రదర్శించాడు. ఈ కథ మనకు జీవితంలో చిన్న తప్పుల వల్ల వచ్చే పెద్ద ప్రభావాలను గుర్తు చేస్తుంది. చాణక్యుడు మౌర్య చక్రవర్తి అయిన చంద్రగుప్తుడి ప్రధానమంత్రి. అతను చాలా తెలివైనవాడు. అంతేకాక ధర్మాన్ని, నైతికతను అమలు చేసే గొప్ప ఆలోచన కలిగిన వ్యక్తి కూడా. ఒక రాత్రి చాణక్యుడు తన గదిలో దీపం వెలిగించుకొని కొన్ని పత్రాలను చదువుతున్నాడు. అవి రాజకీయం, పాలనకు సంబంధించిన ముఖ్యమైన నిబంధనలు. ఆయన రాజ్యకార్యాలపై పరిశోధనలు చేస్తూ సమయం గడుపుతున్నాడు. ఆ సమయంలో అతని వద్దకు ఒక సాధారణ వ్యక్తి ఓ వ్యక్తిగత సమస్యతో వచ్చాడు. అతను తన కుటుంబ సమస్య గురించి చాణక్యునికి సలహా కోరాలని వచ్చాడు. ఆ వ్యక్తి వచ్చి, గురూజీ, మీకు నా వ్యక్తిగత విషయం చెప్పాలి అన్నాడు. చాణక్యుడు వెంటనే టేబుల్ మీదున్న దీపాన్ని ఆర్పివేసి ఇంకో కొత్త దీపాన్ని వెలిగించాడు. అది అతని సొంత నూనెతో వెలిగించుకున్న దీపం. ఆ వ్యక్తి గమనించి అడిగాడు, గురూజీ, ఇది ఎందుకు చేశారు? దీపం ముందుగానే వెలిగించే ఉంది కదా, కొత్తదాన్ని ఎందుకు పెట్టారు? చాణక్యుడు ప్రశాంతంగా, నీవు నన్ను వ్యక్తిగత విషయం కోసం కలవటానికి వచ్చావు. ఇప్పటి వరకు నేను రాజ్య కార్యాలతో ఉన్నాను కాబట్టి అందుకు రాజ్యానికి సంబంధించిన నూనెతో నేను దీపం వెలిగించుకొని నా పనులు చేసుకుంటున్నాను. కానీ ఇప్పుడు మనం ప్రభుత్వానికి సంబంధం లేని వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడుతున్నాం. రాజ్యనిధిని ఈ సంభాషణలో ఉపయోగించడం మంచిది కాదు. ఇది అనైతికం. అందుకే నా సొంత నూనెతో దీపం వెలిగించాను. ఈ సంఘటనతో మనం తెలుసుకోవాల్సింది, చిన్న విషయాల్లోనూ కూడా ధర్మాన్ని పాటించడమే నిజమైన నాయకత్వ లక్షణం. చాణక్యుడు చెబుతాడు, నైతికత అనేది పెద్ద విషయాల్లో మాత్రమే కాదు, చిన్న విషయాల్లోనూ కూడా పాటించాలి. ప్రజల నిధిని తన స్వప్రయోజనానికి ఉపయోగించకూడదు అనే బుద్ధి పాలకులకు తప్పనిసరిగా ఉండాలి.